ప్రభుత్వం కూడా మొన్న ప్రమాణం చేసిన దగ్గర నుంచి ఇప్పుడు సంవత్సరం అయింది. 5 సంవత్సరాల తర్వాత వీళ్ళ ఆస్తులు ఎంత పెరిగినాయో, ఎంత ఉన్నదో అవి కూడా జాతీయం చేసే పరిస్థితి, జాతీయం చేసే డిమాండ్ కేసీఆర్తో కూడా హక్కు ఉంటుంది. మేము కూడా డిమాండ్ చేస్తామని చెప్పి ఈ తెలంగాణ ప్రజల ఆస్తులు దొంగలుగా పందికొక్కుల్లాగా తిన్న వాళ్ళ ఆస్తులు ముందు బయటికి తీసుకురావాలి. కాళేశ్వరంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ఏదైతే ఉందో కమిటీ రిపోర్ట్ ప్రకారం వచ్చిన తర్వాత వాళ్ళు జైలు పంపుతారా, ఉరి తీస్తారా, తర్వాత ఆలోచించుదామంటే ఒక్కటే నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, అది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఒకటే అడుగుతున్నా, ఇది అన్యాయంగా అక్రమంగా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అక్రమంగా తిన్నారే, చట్టానికి వ్యతిరేకంగా తిన్నారే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా తిన్నారే, ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ ఎందుకు చేయట్లేదు? నక్సలైట్లు కేవలం చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని సాకుతో వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కాల్చి చంపుతున్నారు. కనీస శవాలు కూడా ఇవ్వట్లేదు, సంప్రదింపులు చేయట్లేదు. వాళ్ళు కూడా చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకున్నారు, ఆ రకంగా చేస్తున్నారు. ఈ అవినీతి పరులు, ద్రోహులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా చట్టాన్ని చేతిలో తీసుకుని అధికారాన్ని ఉపయోగించుకుని అన్యాయం చేశారు. కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఎన్కౌంటర్ చేస్తున్నారు, వీళ్ళు కూడా ట్యాంక్ బండ్ అయితే ఎన్కౌంటర్ చేసే ధైర్యం కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ టీఆర్ఎస్ కానీ ఉందని అడుగుతున్నాం. కాబట్టి అధికారం ఉందని కాబట్టి చట్టాలన్నీ నా చుట్టూ తిరిగితే నన్ను ఏం చేయలేరు అనుకుంటే ప్రజా తిరుగుబాటు వస్తుంది. ఏ రకంగా తెలంగాణ గురించి ప్రజలు తిరుగుబాటు చేశారో అదే రకంగా న్యాయమైన తెలంగాణ, స్వచ్ఛమైన తెలంగాణ, ప్రజా తెలంగాణ నిర్మించుకోవడానికి ప్రజలందరూ తిరుగుబాటు చేస్తారు. ఈ అవినీతి పరులందరూ కూడా నక్కల్లాగా కుక్కల్లాగా పారిపోవాల్సిన అవసరం వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా. న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కారం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు 11వ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. ఈరోజు ఈ పార్టీ ఆఫీస్ దగ్గర, ఈ పార్టీ ఆఫీసులో ఈ మన నేషనల్ ఫ్లాగ్ ఎగరేయడానికి, ఈ రెండు మాటలు మాట్లాడటానికి ఇక్కడ ఉన్నటువంటి మండలం అట్లాగే నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేసినందుకు, నాకు మాట్లాడే అవకాశం కలుగజేసినందుకు నా తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున విప్లవందనాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.